సార్ చెప్పండి, ఇక్కడ మీకు Darsi నియోజకవర్గంలో Bhuchepalli ShivaPrasad Reddy గారు Ysr Congress పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. అటు చూస్తే Tdp నుంచి Gottipati Lakshmi అలియాస్ కడియాల లక్ష్మి ఇక్కడ పోటీ చేస్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళిద్దరిలో అసలు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
శివప్రసాద్ రెడ్డి గారు గెలుస్తారండి. ఎందుకంటే వాళ్ళు దగ్గరలో అందుబాటులో జనానికి ఉండేవాళ్ళు. వాళ్ళ కుటుంబానికి ఈ Darsi కాన్స్టిట్యూషన్కి ఉన్న అనుబంధము, ఆమె ఎక్కడి నుంచో నరసరావుపేట నుంచి వచ్చి ఇక్కడ విద్య చేస్తే చెయ్యొచ్చు, తప్పులేదు. వాళ్ళు క్యాండిడేట్ నిర్ణయించక చేయొచ్చు. కానీ మనం ఏదన్నా ఒక మంచి చెప్పరికి వెళ్ళాలి, ఒక పని మమ్మల్ని ఒక పని అడిగారు, లేకపోతే మిమ్మల్ని ఒక పని అడిగాము, వెళ్ళాలంటే Darsi నుంచి నరసరావుపేట వెళ్ళాలి, లేదంటే మార్టూరు వాళ్ళ చిన్నాన్నగారి గొట్టిపాటి రవికుమార్ గారికి పోవాలి. ఇక్కడ నుంచి 3 గేట్లు దాటి అవతలకి వెళ్ళాలి. మాకు ఇక్కడ చీమకుర్తి కానీ Darsi లో కానీ అందుబాటులో ఉంటాడు. 10 గంటలు 11 గంటలకు పోయినా కానీ స్వతంత్రంగా పోయి తలుపు తట్టి పిలిచి మాట్లాడగలం.
మరి ఇక్కడ Bhuchepalli ShivaPrasad రెడ్డిని ఓడిస్తామంటుంది Gottipati Lakshmi. అటు చూస్తే ఏదైతే ఉందో Ysr Congress పార్టీ నుంచి టికెట్ పొందలేని Maddisetty VenuGopal కూడా సహకరిస్తున్నాడు Gottipati లక్ష్మికి అనేది వార్త వినపడుతుంది.
ఎవరు సహకరించినా ఆ రోజు సహకరించింది ఈ భూచేపల్లి గారే కదండి. శివప్రసాద్ రెడ్డి నాకొద్దు, మాధవరెడ్డి గారి టికెట్ ఇస్తే ఆయనకి ఇస్తే నేను చేయనంటే ఎట్లా అన్నా అంటే నేను చెప్పినట్టుకు ఇస్తేనే నేను సపోర్ట్ చేస్తాన్నాడు. ఆ రోజు భూచేపల్లి శివప్రసాద్ గారు చెప్తేనే మద్దిశెట్టి గారికి ఛాన్స్ వచ్చింది. వీళ్ళు చెప్పినందువల్ల అందరూ ఏకమయ్యాం, కలిసాం, బంపర్ మెజారిటీతో గెలిపించాం. ఇవాళ ఆమె అదే క్యాండిడేట్ కదా ఇవాళ. మరి జగన్మోహన్ రెడ్డి గారు శివప్రసాద్ని పిలిచి మీరు ఆగండి ఈ ట్రిప్కి, పోయినసారి మీకు ఇచ్చాం కాబట్టి అన్నాడు. కాదన్నాడు. ఆయన చేసినందువల్ల జనంలో ఏమంత విధిగా పోయే మనుషులు లేరు. వైఎస్ జగన్మోహన్ చూసి ప్రతి ఆడపడుచులు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ ఆయన చెప్పిన పథకాలు అన్నీ అందుతున్నాయి. అమ్మ ఒడి కానీ, ఇటు రైతు భరోసా కానీ, 18,000 40,000 దాటిన వాళ్ళకి స్త్రీలకు 18,000 కానీ ఇవన్నీ కూడా అందరూ పొందారు. ప్రతి కుటుంబం కూడా ఒక 2 లక్షలకు పొందిన కుటుంబం ఏదో వేసుకొని చెప్పమాను, గుండె మీద చేసుకోండి. అది Tdp కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్ట్ కావచ్చు. అలాంటప్పుడు భూచేపల్లి గెలవక అవతల ఆమె ఎట్లా గెలుస్తుందండి?